హాయ్, హలో, నమస్తే. నేను krishnanjaneyulu. Telugu Desam party యువనేత మంత్రి నారా లోకేష్ తెలుగుదేశం పార్టీని మరింత పటిష్టం చేసే దిశగా కార్యకర్తల్ని రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలకి కార్యోన్ముఖులను చేయటం కోసం కేడర్లో అదేవిధంగా కార్యకర్తల్లో ఉన్నటువంటి క్షేత్రస్థాయి నాయకుల్లో నిగూఢంగా ఉన్నటువంటి అసంతృప్తి, చిన్న చిన్న అలకలు, వీటికి సంబంధించినటువంటి అంశాల మీద నారా లోకేష్ దృష్టి సారించారు. ఎందుకు ప్రభుత్వం వైపు నుంచి అన్ని రకాల నామినేటెడ్ పోస్టుల్ని ఎప్పటికప్పుడు భర్తీ చేసేటువంటి ప్రయత్నం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సరన్నర కాలంలో ఇప్పటికే భర్తీ చేసే ప్రక్రియ ప్రారంభమైంది. అయినా కూడా కార్యకర్తలు ఇంకా ఎందుకు అసంతృప్తి ఉంది? దీనికి కారణం ఏంటి? ఇది ఖచ్చితంగా కార్యకర్తల అసంతృప్తి ఉండటానికి వీల్లేదు. అదేవిధంగా రేపు 2026 ఫిబ్రవరి నుంచి సర్పంచ్ ఎన్నికలు జరగబోతున్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. ఆ తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు, ఆ తర్వాత మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు, అలాగా 2026 సంవత్సరం మొత్తం కూడా ఏది ఎలక్షన్ నామ సంవత్సరంగా ఉండబోతుంది. ఈ నేపథ్యంలో క్షేత్రస్థాయిలో నాయకులు, కార్యకర్తలు వీళ్ళు పనిచేయకపోతే పార్టీకి నష్టం కలిగేటువంటి అంశం ఉంటుంది. వాళ్ళ అసంతృప్తి ఉండకూడదు ఖచ్చితంగా. అందుకని ఈ విషయంలో కార్యకర్తలందరినీ కార్యోన్ముఖులను చేయటం కోసం డిసెంబర్ 1వ తేదీ నుంచి తెలుగుదేశం పార్టీ కీలకమైనటువంటి శిక్షణా తరగతులను ప్రారంభించబోతుంది. ఈ శిక్షణా తరగతుల ద్వారాగా తెలుగుదేశం పార్టీ కేడర్ మొత్తానికి అసలు తెలుగుదేశం పార్టీ విధానాలు ఏమిటి, సంక్షేమం విషయంలో ఈ ప్రభుత్వము ఏ విధమైనటువంటి నిర్ణయాలు చేస్తుంది, రాష్ట్ర అభివృద్ధికి ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వము ప్రణాళికలతో ముందుకెళ్తుంది, ఈ విషయాల మొత్తాన్ని కూడా కార్యకర్తలకి, క్షేత్రస్థాయి నాయకులకి తెలియజెప్పటం ద్వారాగా, వాళ్లకు పూర్తి స్థాయి శిక్షణ ఇవ్వటం ద్వారాగా రేపు వాళ్ళు ప్రజల్లోకి వెళ్ళి పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి సంబంధించిన అభివృద్ధి, సంక్షేమం అనేటువంటిది రెండు కళ్ళలాగా ఈ ప్రభుత్వము ముందుకు తీసుకువెళుతుంది. ఈ రాష్ట్రాభివృద్ధి విషయంలో ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీల విషయంలో కానీ, సూపర్ 6 ఇంప్లిమెంటేషన్ విషయంలో కానీ, సూపర్ 6 సూపర్ సక్సెస్ అనేటువంటి విషయాలను ప్రజల్లోకి మరింత విస్తృతంగా తీసుకెళ్లేటువంటి విషయంలో సారథులు, వారధులు పార్టీకి ప్రజలకు మధ్య కార్యకర్తలు, క్షేత్రస్థాయి నాయకులు. అందుకని డిసెంబర్ 1వ తేదీ నుంచి ఈ శిక్షణా తరగతుల్ని ప్రారంభించబోతున్నారు.
మేలో జరిగినటువంటి మహానాడు, ఆ మహానాడుకు ముందే కొన్ని కమిటీలు, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కమిటీలు సంస్థాగతమైనవి వేశారు. ఆ తర్వాత కొన్ని కమిటీలకు సంబంధించినటువంటి నియామకాలు జరిగాయి. గ్రామ వార్డు దగ్గర నుంచి గ్రామ స్థాయి, మండల స్థాయి, అదేవిధంగా నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, దీంతో పాటుగా ఎవరైతే పార్టీతో పాటు అనుబంధ విభాగాలు, యువత, రైతు, ఇలాంటి అనుబంధ విభాగాలు, అదేవిధంగా ఐటీడీపీ, సోషల్ మీడియాకు సంబంధించినటువంటి వింగ్సు, వీటికి సంబంధించినటువంటి వ్యవహారాలు చూసేటువంటి బాధ్యులు, వీళ్ళందరికీ సంబంధించినటువంటి ఈ నియామకాలు జరిగి బాధ్యతల్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ అసలు తెలుగుదేశం పార్టీ విధానాలు ఏమిటి, ఇప్పుడు ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఏమిటి అనేటువంటి దాని మీద వాళ్లకు పూర్తి స్థాయి ట్రైనింగ్ ఇచ్చి ప్రజల్లోకి పంపించబోతున్నారు. ఇది వాస్తవంగా Telugu Desam party cadre based party. Telugu Desam party మొదటి నుంచి కూడా ఈ విధమైనటువంటి శిక్షణా తరగతుల్ని కంటిన్యూస్గా ఇస్తారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ క్యాడర్కి కంటిన్యూస్గా ప్రతి 6 నెలలకు ఒకసారి శిక్షణ ఇచ్చేటువంటి పరిస్థితులు ఉండేవి. అప్పుడు ప్రభుత్వం ఒకవేళ వీళ్ళు ప్రతిపక్షంలో ఉంటే ప్రభుత్వ వైఫల్యాలు ఏంటి, ఏ ఏ అంశాల్లో ప్రభుత్వం వైఫల్యం చెందుతుంది, ప్రజలకు ఎలా నష్టం జరుగుతుంది, ఈ అంశాల మీద వాళ్ళని కార్యోన్ముఖులను చేసేవాళ్ళు. ఇప్పుడు ప్రభుత్వమే తెలుగుదేశం నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఉంది. ఈ నేపథ్యంలో తెలుగుదేశం క్యాడర్కి సంబంధించినటువంటి విషయంలో ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని ముందుకు తీసుకెళ్లటంతో పాటుగా పార్టీని మరింత పటిష్టం చేసేటువంటి విధంగా ప్రతి ఊళ్ళో, ప్రతి గ్రామ పంచాయతీ మీద తెలుగుదేశం జెండా ఎగరాలి అనేటువంటి లక్ష్యంతో ఈ విధమైనటువంటి ఈ ట్రైనింగ్ ప్రోగ్రాము జరగబోతుంది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీలు, మున్సిపల్ కార్పొరేషన్ ఎలా జరిగాయో చూసాం. అవంతా అప్రజాస్వామికంగా జరిగాయి. వాళ్ళు మాకు 80-85% మాకే వచ్చినాయి, మేమే గెలిచాము అనేటువంటి విధంగా. సర్పంచ్కి అయితే పార్టీ గుర్తులు ఉండవు, ఎంపీటీసీ, జెడ్పీటీసీలు, మున్సిపల్ కార్పొరేషన్ పార్టీ గుర్తులు ఉంటాయి. అయినా సరే వాళ్ళ వైసీపీ మద్దతుతో గెలిచారు సర్పంచులు, ఇవన్నీ వాళ్ళు చెప్పుకున్నారు. తీరా వచ్చేసరికి మరి వాళ్ళందరూ ఉంటే 80-85% కింద స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిచినటువంటి వాళ్ళందరూ ఉంటే వాళ్ళు గిన పనిచేస్తే వైసీపీ కోసం వాళ్ళు అనుకున్న విధంగా 151 నుంచి 175కి పోవాలి. మరి 11కి ఎందుకు పడిపోయారు అంటే వాళ్ళ వైసీపీ తరపున గెలిచినటువంటి వాళ్ళకు కూడా అన్యాయం చేసింది కాబట్టి వైసీపీ ప్రభుత్వం సర్పంచులకు అన్యాయం చేసింది. సర్పంచులు తీరా చెప్పులతో కొట్టుకున్నటువంటి పరిస్థితి, ఎందుకు గెలిపించామా దీనికి సంబంధించినటువంటి వైసీపీనే అనేటువంటి విధంగా. స్థానిక సంస్థలను నిర్వీర్యం చేశారు. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రణాళిక సంఘ నిధులు మొత్తాన్ని కూడా వాళ్లే తీసుకొని ప్రభుత్వం ఇది చేసినటువంటి పరిస్థితి ఉంది. స్థానిక సంస్థల మొత్తాన్ని కూడా కనీసం బల్బు వేయాలన్నా, కరెంటు బల్బు వేయాలన్నా, ఒక వాటరు పైపు నాళా పై ఇది ఇవ్వాలన్నా కనెక్షన్ ఇవ్వాలన్నా ఇవ్వలేనటువంటి పరిస్థితి. అసలు ఎందుకు సర్పంచులు ఏమో మాకే అర్థం కావట్లేదని కొంతమంది నిరసనలు వ్యక్తం చేయడం. ఏది కడపలోనే వైసీపీ ప్రభుత్వ అధికారంలో భిక్షాటన చేశారు సర్పంచులు. ఇప్పుడు ఎలాగో వాళ్ళు 80-85% ఉన్నారని చెప్పుకున్నారు, ఎలక్షన్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ రేపు ఎలక్షన్ సంబంధించినటువంటి వ్యవహారంలో సర్పంచి, ఆ తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ ఎన్నికలు వరుసనే ఈ సంవత్సరం అంతా జరుగుతాయి. కాబట్టి కార్యకర్తల్లో ఉన్నటువంటి అసంతృప్తి, ఏదైతే అసంతృప్తి అంటే ఏంటి, ఇంకేమన్నా వాళ్ళకి ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ప్రభుత్వం వైపు నుంచి, ఏమన్నా కొత్త పదవులను ఏమైనా ఎక్స్పెక్ట్ చేసేవాళ్ళు ఉన్నారా, లేకపోతే పార్టీ పదవులా, లేకపోతే ప్రభుత్వంలో సంబంధించిన నామినేటెడ్ పోస్టులా, లేకపోతే వాళ్ళు ఏమన్నా ఆర్థికంగా పార్టీ కోసం పనిచేసినటువంటి పరిస్థితి ఉంటే వాళ్ళకి ఏమైనా కాంట్రాక్ట్లు ఏమైనా ఇచ్చి వాళ్ళకి ఆర్థికంగా సపోర్ట్ అందించాలా, ఇలాంటి అన్ని అంశాలను కూడా వాళ్ళతో కూలంకోశంగా చర్చించి కార్యకర్తలు క్షేత్రస్థాయి నాయకుల్ని మరింత బలోపేతం చేసి పార్టీని స్థానిక సంస్థల్లో ఎన్నికల్లో గెలిపించేటువంటి విధంగా ఇప్పుడు నారా లోకేష్ ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీంతో పాటుగా నారా లోకేష్ 175 అన్ని స్థాయిల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు 164 వీళ్ళు కూటమి వాళ్ళు ఉన్నారు, 11 మంది వైసీపీ ఉన్న చోట వీళ్ళకి సంబంధించినటువంటి ఇన్ఛార్జీలు ఉంటారు. అన్ని చోట్ల మీరు గ్రీవెన్స్ పెట్టండి, ప్రజల నుంచి మీరు ఫిర్యాదులను తీసుకోండి, వాళ్ళ ప్రజల సమస్యలు ఏదైనా ఉంటే మనం వాటిని ప్రభుత్వం తరఫున వాటిని పరిష్కరించేటువంటి ప్రయత్నం చేద్దాం అనేటువంటి దాని మీద చాలా స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇప్పటికే నారా లోకేష్ వాళ్ళ ఎమ్మెల్యేలందరికీ ఇచ్చున్నారు. ఈ నేపథ్యంలో గ్రీవెన్స్ కూడా మొత్తం స్టార్ట్ చేసి నెలవారీగా ప్రతి నెల డేట్లు ఇచ్చేసి ఆ డేట్కి పార్టీ ఆఫీసుకు కానీ లేకపోతే ఎమ్మెల్యే కార్యాలయానికి కానీ వచ్చేసి ఫిర్యాదులు ఇచ్చేటువంటి విధంగా ఒక గ్రీవెన్స్కి సంబంధించిన కార్యక్రమాలను తీసుకోమని ఎమ్మెల్యేలకు కూడా ఆదేశించడం జరిగింది. దీని ద్వారా ఏంటంటే ప్రజల్లో ఏమైనా సమస్యలు ఉంటే అవి ఎమ్మెల్యేలకు చెప్తే ఆటోమేటిక్గా వాటిని పరిష్కరించేటువంటి ప్రయత్నం ప్రభుత్వం నుంచి జరగవచ్చు. కనీసం ఆ సమస్య పరిష్కారం అయిద్ది అనేటువంటి ఆశతో అన్న వాళ్ళు ప్రభుత్వం వైపు ఉండేదానికి కూడా అవకాశం ఉంటుంది. దాని తర్వాత పరిష్కరించేటువంటి ప్రయత్నం అన్న చేసేదానికి ప్రభుత్వం వైపు నుంచి అవకాశం ఉంటుంది. పక్కా ప్రణాళికతో స్థానిక సంస్థల్లో గెలిపే లక్ష్యంగా తెలుగుదేశం పార్టీ ఈ విధమైనటువంటి ట్రైనింగ్ ప్రోగ్రామ్కి ఒక ప్రణాళికను రూపొందించారు నారా లోకేష్. ఎంత మేరకు మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలుగుదేశం సక్సెస్ అవుతుంది, అదేవిధంగా తెలుగుదేశం ఇలాగా శిక్షణా తరగతులు పెడితే ఆటోమేటిక్గా జనసేన కూడా వాళ్ళు కూడా శిక్షణా తరగతులు పెట్టుకునే దానికి అవకాశం ఉంటుంది. బీజేపీ అయితే కొంత అర్బన్ బేస్డ్గా ఉన్నటువంటి పార్టీ, వాళ్ళు కూడా బూతుల వారీగా కూడా వాళ్ళకి ఎప్పటికప్పుడు మీటింగ్లు జరుగుతూ ఉంటాయి. వాళ్ళు కూడా ఈ విధంగా కూటమి వైపు నుంచి అయితే పక్కా ప్రణాళికతో ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది.